అన్ని విభాగాల్లో అంబులెన్స్ సౌకర్యము కల్పించాలి, కల్పించాలి. విభాగాల వద్ద అంబులెన్స్ సౌకర్యము కల్పించాలి, కల్పించాలి. అన్ని విభాగాల వద్ద స్ట్రెచ్చర్లు ఉండాలి. అన్ని విభాగాల వద్ద స్ట్రెచ్చర్లు ఉండాలి, ఉండాలి. అన్ని విభాగాల వైద్య అన్ని విభాగాల మధ్య వైద్య సౌకర్యము కల్పించాలి, కల్పించాలి. అన్ని విభాగాల మధ్య వైద్య సౌకర్యము కల్పించాలి, కల్పించాలి. సింగరేణి హాస్పిటల్ వైద్య నిపుణులను నియమించాలి, నియమించాలి. సింగరేణి ఆసుపత్రిలో వైద్య సిబ్బందిని నియమించాలి, నియమించాలి. సింగరేణి యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి. సింగరేణి యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్లో గత రెండు మూడు సంవత్సరాలుగా విపరీతమైనటువంటి ప్రమాదాలు జరిగి పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు మరణించడం అనేది జరుగుతుంది. ఇప్పటికే సుమారు ఒక ఏడెనిమిది మంది కార్మికులు చనిపోయిండ్రు. పలువురికి గాయాల పాలై కోలుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఉత్పత్తి పైన, లాభాలపైన శ్రద్ధ పెడుతున్నటువంటి సింగరేణి యాజమాన్యము కార్మికుల ప్రాణాలను కాపాడడం కోసము ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవడం లేదు. సింగరేణి ఏరియాలో మొత్తంగా అటు బెల్లంపల్లి, ఇటు మందమర్రి, శ్రీరాంపూర్ ప్రాంతంలో రక్షణ వ్యవస్థను మొత్తం సింగరేణి యాజమాన్యం ఎత్తేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. లాభాలు, ఉత్పత్తి తప్ప సింగరేణి యాజమాన్యానికి కార్మికుల ప్రాణాలంటే లెక్కలేనటువంటి పరిస్థితి ఉంది. ఇంత దుర్మార్గంగా సింగరేణి యాజమాన్యం వ్యవహరిస్తుంది. ప్రమాదాలు జరిగితే కనీసము ఆ గాయాల పాలైనటువంటి కార్మికుణ్ణి స్ట్రెచ్చర్ పైన తీసుకురావడానికి కోసం కూడా స్ట్రెచ్చర్ లేదంటే సింగరేణి యాజమాన్యం ఎంత నిర్లక్ష్యంగా ఉందో ఈరోజు మనకు అర్థమవుతుంది. ప్రాథమిక చికిత్స చేయడం కోసం కనీసం విభాగాల కాడ కనీసం మందులు ఉండలేదు, కనీసం పట్టి కట్టుకోవడానికి లేదు, గాయమైన దానికి బ్యాండేజ్ చేయడానికి కూడా అక్కడ లేవు, అంబులెన్స్ సౌకర్యం లేవు. ఈరోజు ఈ బెల్లంపల్లి రీజనల్లో పెద్ద ఎత్తున సింగరేణి కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ కార్మికులకు, కార్మికుల కుటుంబాలకు వైద్య సౌకర్యం కల్పించాల్సినటువంటి బాధ్యత సింగరేణి యాజమాన్యంపై ఉంది. కానీ ఇక్కడ ఈరోజు పరిస్థితి చూస్తే ఏరియా హాస్పిటల్ కూడా ఒక డిస్పెన్సరీగా మాదిరిగా మార్చి పడేసిండ్రు. వైద్య నిపుణులు లేరు. చిన్న సమస్య వచ్చినా, చిన్న ప్రమాదం జరిగినా ఆ కార్మికులను ఇతర ప్రాంతాలకు వైద్య సౌకర్యం కోసం పంపిస్తున్నారు. ఈ కాలంలో, గడిచిన కాలంలోనే కార్మికుల ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు సింగరేణి యాజమాన్యం అని అడుగుతున్నాం మేము, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం, ఒకే కుటుంబం అని చెప్తూ అంటున్నారు కదా మీరు. మరి ఒకే లక్ష్యం, ఒకే గమ్యం, ఒకే కుటుంబం అంటే లాభాలకు, ఉత్పత్తికి కారమైనటువంటి కాంట్రాక్ట్ కార్మికులను, పర్మనెంట్ కార్మికులను ప్రమాదాల పేరుతో చంపడమేనా ఈ లక్ష్యం అని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం స్పందించి తగిన చర్యలు తీసుకోకపోతే ఈరోజు సిపిఎం ఆధ్వర్యంలో ఈ జిఎం ఆఫీసు ముట్టడి చేయాలని చెప్పి పిలిపించినాం. కానీ మొదటి దఫా వస్తున్నాం, ముట్టడి కాకుండా ప్రశాంతంగా వెళ్ళి మెమోరాండం ఇచ్చి అధికారులతో సమస్యల మీద మాట్లాడదామని వచ్చినాం. ఇప్పటితో ఈ కార్యక్రమంలో ఇంతటితోనైనా యాజమాన్యం తగిన చర్యలు తీసుకోకపోతే త్వరలోనే మళ్ళీ ఒక ఘటన జరిగితే త్వరలోనే పెద్ద ఎత్తున ముట్టడి కార్యక్రమానికి సిద్ధమవుతాము. ఈ ఒక్క జిఎం ఆఫీసే కాదు, మొత్తం అన్ని విభాగాల్లో అన్ని ప్రాంతాలలో అధికారులు తిరగకుండా చేసేటువంటి పని సిపిఎం పార్టీ చేపడుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్. సిపిఎం, జిందాబాద్, జిందాబాద్. సిపిఎం జిందాబాద్, జిందాబాద్.